ఆత్మీయ సహకారం అందించిన మానవతా సభ్యులు. తడికలపూడి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ గౌరవ డైరెక్టర్ శ్రీ మర్రి సుధాకర్ రావు సతీమణి శ్రీమతి అలివేలు మంగాకుమారి అకాల మరణానికి చింతిస్తూ వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలి అని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆమెకు దైవలోక ప్రాప్తి కలగాలి అని మౌనం పాటించి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మానవతా ఆత్మీయ కమిటీ డైరెక్టర్లు, కమిటీ కార్యవర్గ కమిటీ, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఈవిడి తడికలపూడి మానవతా శాఖ ఎనలేని సేవలు చేస్తున్నారు. మాస్టర్ గారు కూడా వారికి తడికలపూడి మానవతా శాఖ తరఫున ఒక నిమిషం మౌనం పాటించవలసిందిగా.
అమ్మా, ఒకసారి సైలెంట్గా ఉండమ్మా.
అందరూ కూడా కొద్దిగా ఒక నిమిషం మౌనం పాటించండి.